ముందు ఈరోజు జరిగిన ఒక సంఘటనని ఐ థింక్ మీరు కూడా ఉన్నారు ఆ సమయంలో మనం మూడు ఊర్లు తిరిగి వచ్చే అప్పుడే గోపీ అని ఒక అడ్వకేట్ సోమవారం ఉదయం నాకు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదు నెంబర్ తెలీదు ఎత్తలేదు తర్వాత అతను రెండు మూడు మెసేజెస్ చేసి మాట్లాడాలి అర్జెంటుగా మాట్లాడాలి అంటే నేను కాల్ చేయటం జరిగింది ఆ వ్యక్తి మాది కోదాడండి నేను అడ్వకేట్ని మా తండ్రి గారు చనిపోయారు నిన్ననే ఎన్నో మొన్న ఐ థింక్ శనివారం నాడు మొన్ననే చనిపోయారు కార్యక్రమాలన్నీ అయినాయి మీకు వీరాభిమాని చాలాసార్లు రాజుగారిని మనం కలవాలి అని చెప్పి నాతోటి అనేవారు ఆయన సడన్గా కాలం చేశారు మీరు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన ఆ డాక్టర్ మీద మెడికల్ కౌన్సిల్ కూడా మరి లేఖ రూపంలో తెలియజేసి ఆ కేసును వదలొద్దు అని చెప్పి కూడా నన్ను మీకు ఒక లేఖ కూడా రాయమన్నారు రాద్దాం అమ్మ అని చెప్పా ఈలోపు మరి ఆయన మాసివ్ అటాక్ వచ్చి అరవై సంవత్సరాల వయసులోనే మరి ఆయన చనిపోవడం జరిగింది అంటే నాకు అర్థం కాల అలాగమ్మ చాలా ఐఎమ్ వెరీ సారీ అంత ఎంగేజ్లో నాకు హార్ట్ సర్జరీ అయింది బట్ ఒకసారి సర్జరీ అయితే ఇబ్బంది తక్కువ ఫస్ట్ టైమే మాస్ హార్ట్ అటాక్ రావడం దురదృష్టం అని చెప్పి నేను నార్మల్గా మాట్లాడా ఏమి లేదండి నాదొక కోరిక మా నాన్నగారు ఆకలి కోరిక అనుకోండి మా నాన్నగారి మిమ్మల్ని చూడాలనుకున్నారు ఎందుకు ఈ లోపు చనిపోయారు వారి అస్థికల్ని తీసుకొచ్చి మీకు చూపిస్తే మా నాన్నగారు మిమ్మల్ని చూసినట్టుగా నేను భావిస్తాను వారి అస్థికల్ని గోదావరిలో కలిపే ముందు అస్థికల్ని ఒకసారి మీకు చూపెడితే మా నాన్నగారి కోరిక తీర్చిన వాడిని అవుతాను అది నాకు ఒక మానసిక సంతృప్తినిస్తుంది అంటే నా కళ్ళు చెమగిరి ఒక పక్క దుఃఖం వారి అతను తండ్రి చనిపోయాడు అని మాట్లాడుతూ ఉంటే ఈ రకంగా మాట్లాడితే అరే మరి ఇవాళ పిలిచి భోజనం పెడితే మన వినాశనం కోరుకునే వ్యక్తులు మన చుట్టూ తిరుగుతున్న ఈ రోజుల్లో మన ముక్కు మొహం తెలియని వ్యక్తి ఏనాడో అంతకు మునుపు నన్ను అజ్ఞాతంలో ప్రేమిస్తున్న కుటుంబం ఎటువంటి పరిచయం అంటే ప్రత్యక్ష పరిచయం లేకుండా ఈ రకంగా మాట్లాడటం ఇట్స్ ఎ బిగ్ షాక్ ఇంకా ప్రపంచంలో ప్రపంచం ఇంకా ఉంది అంటే ఇటువంటి హృదయం ఉన్న మనుషులు ఇంకా ప్రేమాను అనేది మనుషుల్లో ఉన్నాయి మనుషులు అందరూ చెడ్డవాళ్ళు కాదు అని ఒక ఐ ఓపెనర్ లాగా నాకు అనిపించింది మరి ఈరోజు అతను ఇక్కడికి రావటం అడ్వకేట్ గోపీకృష్ణ మీరందరూ కూడా చూశారు కారులో వారి బంధువులతో కలిసి అస్థికలు తీసుకుని వెళ్తూ మరి నేను వారి తండ్రి గారికి నమస్కరించినట్టుగానే భావించి మరి ఆ అస్థికల కుండకి నమస్కరించడం జరిగింది అనిపిస్తుంది ఎంతకన్నా అంటే ఒక అంటే అది ఆనందించవలసిన సమయం కాదు కానీ ఒక సాటిస్ఫాక్షన్ ఇంకా మంచితనం ఉందన్న ఒక తృప్తి అలాగే మరి ఇంతమంది హృదయాల్లో మనం తెలియని వారు మనకి ఎటువంటి పరిచయం లేని వారు ఇంతమంది హృదయాల్లో ఒక వ్యక్తిని కుటుంబ సభ్యుల్ని తల్లిదండ్రుల్ని చీకొట్టి ఈ వ్యవస్థలో మనం చూస్తున్నాం తండ్రిని చంపిన కొడుకుని చూస్తున్నాం కొడుకుని చంపిన తండ్రిని చూస్తున్నాం భార్యను చంపిన భర్తను చూస్తున్నాం మరి ఇలాంటి మానవ సంబంధాలు పూర్తిగా అడుగంటి పోయిన ఈనాటి సమాజంలో మరి ఇటువంటి సంఘటన నిజంగా నాకు అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు నీ జన్మ అంటే నా జన్మ ధన్యమైంది ఇటువంటి వాళ్ళు ఉంటే అదే అంతకు మించిన గొప్ప పదవి ఒక టెన్ సింగ్ ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు ఆనందించవలసిన సమయం కాదు కానీ వెలకట్టలేని అటువంటి ఆప్యాయత నాకు దక్కినందుకు కొంత ఆశ్చర్యం కొంత తృప్తి ఎస్ నాశ్రమ వృధా కాలేదు నేనేమి ఏదో ఒక పెద్ద పదవులు ఆశించో ఇంకోటో కాదు ఉన్న పదవి వదులుకునే నేను పోరాడింది మరి ఎంతోమంది మరి రకరకాలుగా కామెంట్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల కోసం మరి నేను చేసిన పోరాటాన్ని తులకన చేసిన వాళ్ళు కొందరున్నారు తక్కువ మంది అనుకోండి అర్థం చేసుకుని నా బాధని వారి బాధగా అనుభవించి మరి నన్ను ఎంతగా అభిమానిస్తున్న జనం ఉన్నందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటప్పుడు కూడా నా మాట స్లో అయిపోయింది ఎందుకంటే ఐ కుడ్ ఫీల్ మాట్లాడేటప్పుడు ఐ కుడ్ ఫీల్ సో మీరే ప్రత్యక్షంగా చూశారు బట్ ఇది ఇంకా మనుషుల్లో మానవత్వం ఉంది మనుషులందరూ చెడ్డోలు కాదు అని నాకు ఇవాళ పూర్తిగా అర్థమైన ఒక మెసేజ్ని నా అభిమానులు అందరితో పంచుకోవటం కోసం ఇది నేను చెప్తున్నా ఇక మన నియోజకవర్గం ప్రోగ్రెస్కి వచ్చేటప్పటికి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని నాగరాణి గారిని వారి కలెక్టర్ ఆఫీస్లో కలిసి ఈ గత పదిహేను రోజులుగా వారిచ్చిన సహకారానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే ఒక ఆయన సాంఘిక సంక్షేమ సరే కొన్ని స్కూల్స్కి